ఉందేమో అని ఒకసారి వెతుకుదాం.
Let me ask Karumanchi Ramesh garu, Y C P నాయకులు జాయిన్ అయ్యారు. రమేష్ గారు, గుడ్ ఈవినింగ్.
శ్రీకాంత్ గారు మరియు ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ కూడా నా నమస్కారం.
యా, వరుస భేటీలు ఓ టు ఢిల్లీ, మొత్తం మూడు పార్టీలు కీలకమైనటువంటి అగ్రనాయకత్వం మొత్తం కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఓవైపు chandrababu నాయుడు భేటీ, మరోవైపు pawan kalyan భేటీ, ఇంకోవైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భేటీ రేపు రేపు జరగబోతోంది. సో రాష్ట్ర ప్రయోజనాల కోసం జరుగుతున్నటువంటి భేటీ అనుకోవాలా, రాజకీయం కోసం జరుగుతున్నటువంటి భేటీ అనుకోవాలా? ఈ ఇద్దరు భేటీల తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ప్రయాణం ఎట్లా చూడాలి? కమల హస్తం వైసీపీతో ఉందనుకోవాలా, లేదంటే ఈ హస్తం అటు తెలుగుదేశం పార్టీ జనసేన వైపు మరలిందనుకోవాలా, జనసేన రాయబారం పనిచేస్తోందనుకోవాలా? ఎట్లా చూడాలి రమేష్ గారు?
శ్రీకాంత్ గారు, జగన్ గారు మొట్టమొదటి నుంచి కూడా చెప్పడం జరిగింది, నేను ఎవరితో కూడా పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళను, సింగిల్ గానే పోటీ చేస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
ఎస్,
ఇంకా అలాంటప్పుడు మేము బీజేపీ తోటి కానీ వేరే వాళ్ళతోటి కానీ పొత్తు పెట్టుకునే అవసరం అనేది ఏమి ఉండదు కదా. ఇంకా
పొత్తు పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. One seventy five one seventy five మీరు చెప్తున్నారు, డిజిట్ కన్ఫామ్ గా వన్ సెవెంటీ ఫైవ్ కొడతామంటూ. బట్ ఒక బ్లెస్సింగ్స్ అనేటి కేంద్రం ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆ బ్లెస్సింగ్స్ ఇప్పుడు టీడీపీ జనసేనకు ఉందనుకోవాలా, లేదు లేదు మాకే ఉండాలని చెప్పేసి మీరేమన్నా రేపు భేటీలో మాట్లాడుతూ మాట్లాడతారు అనుకోవాలా, ఎట్లా చూడాలి?
ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారండి, మాకు దేవుడి ఆశీర్వాదం ప్రజల ఆశీర్వాదం ఉంటే చాలని చెప్తున్నారు ఆయన.
సో బీజేపీతో మాకేం అవసరం, బీజేపీ బ్లెస్సింగ్స్ లేకపోయినా మేము గెలుస్తామంటారు.
మాకు బీజేపీ పెద్దల బీజేపీ పెద్దల ఆశీర్వాదం ఉన్నా లేకపోయినా ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు.
సో ఇంత ఇంత బీజేపీతో దోస్తాను వద్దనుకున్న మీరు ఎందుకు మరి భారతీయ జనతా పార్టీతో ఇంతకాలం గట్టిగా ఫైట్ చేయలేకపోయారు?
మళ్ళీ ఎందుకు ఫైట్ చేయలేదు సార్? ఇప్పుడు వైజాగ్ లో మోడీ గారు ప్రత్యక్షంగా మీటింగ్ లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు ఎదురుగా ఈ రాష్ట్రానికి కావాల్సిన ప్రత్యేక హోదా గురించి కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం కానీ, ఈ డిమాండ్స్ అన్ని కూడా అడగడం జరిగింది. అలాగా ఇన్నాళ్ళు chandrababu నాయుడు ఎప్పుడన్నా అడిగారండి? లేకపోతే pawan kalyan గారు ఎప్పుడన్నా అడిగారండి? ఈ నాలుగేళ్లలో, ఈ నాలుగున్నర సంవత్సరాలు అయింది, ఎప్పుడన్నా అడిగారా వీళ్ళు? ఇప్పుడు pawan kalyan గారు బీజేపీ తోటి పొత్తులోనే ఉన్నారు కదా, ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేసి మరి తీసుకురావచ్చు కదా.
అంటే అధికారంలో మీరున్నారు కదా,
మర్చిపోయారు.
మోడీ గారు అధికారంలో ఉన్నారు కదా, ఆయనతో pawan kalyan గారు పొత్తులో ఉన్నారు కదా. మరి pawan kalyan గారు ప్రత్యేక హోదా కోసం ఫైట్ చేసి
బట్ ప్రతిపక్షంగా ప్రతిపక్షంగా ఉండి కొట్లాడేదానికి అధికారంలో ఉండి డిమాండ్ చేయడానికి చాలా తేడా ఉంటుందిగా.
ఆయన ప్రతిపక్షంగా లేరు, అధికార పార్టీతో. శ్రీకాంత్ గారు ఆయన ప్రతిపక్షంగా లేరు, అధికార పార్టీ తోటి పొత్తులో ఉన్నారు, బీజేపీతో పొత్తులో ఉన్నారు ఆయన. పొత్తులో ఉన్నప్పుడు మోడీ గారితో కొట్లాడి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ, రైల్వే జోన్ కానీ, లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇష్యూ కానీ ఇవన్నీ క్లియర్ చేయించవచ్చు కదా.
వీళ్ళు chandrababu నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ ఈ రాష్ట్ర అవసరాల కోసం వాళ్ళు ఏమి బీజేపీ తోటి కలవటం లేదు, వాళ్ళ సొంత అవసరాల కోసం వాళ్ళు కలుస్తున్నారు. ఇవైతే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. భవిష్యత్తులో వీళ్ళందరికీ కూడా ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ తగిన సమాధానం చెప్పబోతున్నారు.
రేపు రేపు ఏమేమి చర్చ అంటే ఏమేమి అంశాలు చర్చలోకి వస్తాయనుకోవచ్చు? అధికార పార్టీగా మీరు ఉన్నారు కదా, రేపటి భేటీకి సంబంధించి ఎట్లా చూడొచ్చు?
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం వద్దకు ఎప్పుడు వెళ్ళినా సరే ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఏమేంటని చెప్పి ఆయన అడగడం జరిగింది. ఎన్నికల ముందు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పారు, బీజేపీ ప్రభుత్వానికి అదే కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా మన అవసరం వాళ్ళకు ఉంటే తప్ప మనం ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే బీజేపీకి పూర్తి మెజార్టీ వచ్చింది కాబట్టి మనం మోడీ గారినైనా బీజేపీ ప్రభుత్వాన్నైనా అడగడం వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేయగలుగుతున్నారు తప్ప అది ఇవ్వవలసింది మోడీ గారు, ఏది ప్రత్యేక హోదా అయినా సరే ఇంకోటైనా సరే వాళ్ళు చేస్తే తప్ప.
అక్కడ అక్కడ ఒక ఒక్క నిమిషం ఆపండి, అక్కడ ఒక చిన్న పాజ్ ఇవ్వండి.
ఈ విషయం అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు తెలియదు,
అది ఇవ్వాల్సింది కేంద్రం ఉన్నటువంటి మోడీ గారు, బట్ దానికోసం
అవును,
మేము అధికారంలో ఉన్నప్పుడు తెలియదు
కొట్లాడాల్సింది కొట్లాడాల్సింది అధికారం ఉన్నటువంటి మీరు కాకుండా మీరు ప్రతిపక్షాల మీదకి నెట్టేస్తున్నారే.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ప్రతిసారి అడుగుతున్నారు కదండి, ఆయన ఏమి అడగకుండా ఏమి దాక్కోవట్లేదు కదా.
ఆ ప్రత్యేక హోదా అనేది అడిగితే వచ్చేదా, హక్కుతో కొట్లాడాల్సిందా?
హక్కుతో కొట్లాడారు. మా ఎంపీలందరూ కూడా పార్లమెంట్ లో
బట్ మీరు అడుగుతున్నారు కదా, ప్రతిసారి మీరు
సార్. ఒక నిమిషం,
ఎన్నిసార్లు కొట్లాడారు?
అడుగుతున్నారు.
పార్లమెంట్ లో ఎన్నిసార్లు కొట్లాడారండి ఎంపీలందరూ? ప్రత్యేక హోదా ఇవ్వమని చెప్పి రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారు బోల్డ్ అని సార్లు అడిగారు,
ఎన్నిసార్లు కొట్లాడారు చెప్పండి సార్, ఎప్పుడు మాట్లాడారు చెప్పండి,
చెప్తారా?
చాలా సార్లు ఫైట్ చేశారు.
ఎవరు మాట్లాడారు, పోనీ ఏ ఎంపీ మాట్లాడారు చెప్పమనండి
జ్యోత్స్న గారు అడుగుతున్నారు తెలుగుదేశం నుంచి, ఎవరు మాట్లాడారు ప్రత్యేక హోదా కోసం, ఒక ఎంపీ పేరు చెప్పండి అంటున్నారు.
చెప్పమనండి. విజయసాయి రెడ్డి గారు రాజ్యసభలో మాట్లాడారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కానీ, మా మార్గాని భరత్రామ్ గారు రాజమండ్రి ఎంపీ గారు కానీ లోక్సభలో అడిగారు,
మీరు
సార్.
ఏ
రాంగ్ ఇన్ఫర్మేషన్
ఒప్పుకుంటారా కేంద్రం కేంద్రం ప్రత్యేక హోదా ఇవ్వలేదని మీరు అంటున్నారు, కేంద్రంతో మేము పార్లమెంట్లో రాజ్యసభలో కొట్లాడనమని మీరు చెప్తున్నారు, బట్ ప్రత్యేక హోదా అనేది బేస్ చేసుకొని మీరు ఎన్నికలకు రావడం జరిగింది, గెలవడం జరిగింది, అధికారాన్ని
ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పి. ఇవ్వలేదు, బీజేపీ ఇవ్వలేదు.
ట్రంప్ కార్డ్ అది వాళ్ళకి ఎన్నికల్లో ట్రంప్ కార్డు, వాళ్ళు
ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్నికల
వాడినటువంటి ట్రంప్ కార్డు అది ఎన్నికల్లో.
ఎస్, ఇప్పుడు కూడా అదే కార్డు యూజ్ అవుతుంది అందరికి కూడా.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలోనే చెప్పారు, కేంద్ర ప్రభుత్వంలో మన అవసరం ఉండేటట్టుగా ప్రభుత్వం రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలా రాలేదు, బీజేపీకి సంపూర్ణ మెజార్టీ వచ్చింది. వాళ్ళు అనుకున్నదే జరుగుద్ది తప్ప మనం అనుకున్నది ఎలా జరుగుద్దండి?
మరి అలాంటప్పుడు బిల్లుల్లో వాళ్ళకి సహకారం ఎందుకు అందించారు sir?
ఇప్పుడు chandrababu
Jyotsna గారు, one second one
I have a point I
Naidu రెండు వేల పద్నాలుగు
second
have a point
నుంచి రెండు వేల
one one second ఒక చిన్న పాయింట్
ఒక్క నిమిషం
పద్నాలుగు నుంచి
జ్యోత్స్న జ్యోత్స్న గారు ఒక చిన్న పాయింట్ అడుగుతున్నారు.
శ్రీకాంత్ గారు
One second
అలా కాదు అలా కాదు Srikanth గారు
Srikanth గారు
వన్ సెకండ్
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నారు, బీజేపీ తోటి పొత్తులో ఉన్నారు. నాకు ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ చాలని అడిగాడు ఆయన.
ప్యాకేజీకి ఒప్పుకున్న అసెంబ్లీలో మోడీ గారికి అమిత్ షా గారికి ధన్యవాదాలు చెప్పారు. మళ్ళీ ఇవాళ chandrababu నాయుడు గారు ప్రత్యేక హోదా గురించి కొట్లాడిన బయటకు వచ్చానని చెప్పి
సార్ మేము వాళ్ళతో విభేదించి బయటికి కూడా వచ్చామండి. వాళ్ళతో విభేదించి మేము బయటికి కూడా వచ్చాం.
వచ్చారు. వచ్చి మీరు రాజకీయ రాజకీయ అవసరాల కోసం బయటకు వచ్చారు,
దానికి కారణం ఆ వినండి వినండి మేము మేము అధికారంలో ఉండి మంత్రి పదవులు ఉన్నా సరే విభేదించి రాష్ట్ర ప్రయోజనాల కోసమే బయటకు వచ్చాం. ఇక్కడ I have I have a concern.
రాజకీయ అవసరాల
ఒక నిమిషం
ఒక
కోసం బయటకు వచ్చారు
సార్, ఒక్క
నిమిషం ఒక నిమిషం యా రమేష్ రమేష్
అంతే తప్ప మీరు
నిమిషం సార్,
గారు వన్ సెకండ్, రమేష్
రాష్ట్రం
ఒక్క నిమిషం సార్.
గారు వన్ సెకండ్.
కోసం బయటికి రాలేదు.
వీళ్ళు ఎన్నికలకు ముందు చెప్పలేదండి, ఎన్నికలకు ముందు.